ఇప్పటి ముప్పడిగా తిరుగుతున్న బూడిద బల్కర్లు టిప్పర్ల కారణంగా నానా ఇబ్బందులు పడుతున్నామని, బూడిదను తరలించే వాహనాలు వెంటనే నిలిపివేయాలని ముత్తుకూరు బలిజపాలెం గ్రామానికి చెందిన గ్రామస్తులు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బలిజపాలెం గ్రామం వద్ద బూడిదను తరలిస్తున్న టిప్పర్లను స్థానికులు అడ్డుకున్నారు. నీళ్లతో కలిసిన బూడిదను ఎటువంటి జాగ్రత్తలు లేకుండా సాధారణ లారీలో తరలించిన కారణంగా రోడ్డుపై బూడిద కుప్పలు కుప్పలుగా పడి ఇబ్బందులు పడుతున్నామని, బూడిద తరలించే వాహనాలను వెంటనే దారి మళ్లించాలని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని గ్రామస్తులతో చర్చించారు. ఈ సందర్భంగా కృష్ణపట్నం సిఐ వెంకటరెడ్డి మాట్లాడుతూ బూడిద తరలించే కాంట్రాక్టర్ ను పిలిపించి మాట్లాడతామని, ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి పెట్టాలని సూచిస్తామని సిఐ తెలిపారు.
రద్దు చేయాలి. యాష్ బల్కర్లు వెంటనే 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 రద్దు చేయాలి. యాష్ టిప్పర్లు వెంటనే రద్దు చేయాలి. యాష్ టిప్పర్లు వెంటనే రద్దు చేయాలి.
పొల్యూషన్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చేసింటే మాకు బళ్ళు లేదానికి ఎటువంటి
3 పూట్ల వాటర్ ఇప్పుడు పెద్ద వచ్చేసరికి 2-3 నెలలు పట్టింది.
నిజమే సార్, మేము కాదనలేదు.
నువ్వు అప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? పొల్యూషన్ బోర్డుకి వెళ్ళాలి, మేము బళ్ళు ఆపేసాం వెళ్ళాల్సింది. సార్ ఏదో ఒకటి చేయండి, మళ్ళీ స్టేషన్కి వచ్చేది కాదు కదా.
దేనికి సార్ బళ్ళు తిరిగినప్పుడు మీ కంట్రోల్
నువ్వు అప్పుడు స్టేషన్కి ఎందుకు వచ్చావు?
మీ కంట్రోల్ మేము పొల్యూషన్ వాళ్ళు అడగం, మేము బళ్ళు వాళ్ళని ఆపం చాలు మాకు. ఏమమ్మా ఓకేనా? అది ఏపీ జెన్కో నుంచి NH 16 అనేది కొత్తగా వరగల దగ్గర రోడ్డు వేస్తుంటే ఆ వరగల దగ్గరికి అక్కడ శాండ్ అయి లేకుండా ఉంటే ఇక్కడ నుంచి ఏపీ జెన్కో నుంచి ఈ యాష్ అనే దాన్ని తరలించడంలో మా గ్రామాల మీద లారీల ద్వారా తరలించేటప్పుడు మా గ్రామాల మీద విపరీతంగా దుమ్ము పడిపోతుంది. కనీసం రోడ్డు మీద వెళ్ళాలన్నా కానీ వెళ్ళే వసతి అయితే లేదు. ఇది పొల్యూషన్ బోర్డు అధికారుల దగ్గర తీసుకొని వెళ్ళినా వాళ్ళైతే పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ఏ అధికారి కూడా పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ఇది మా ప్రజలు దయ ఉంచి మాకు సహాయం చేస్తారని చెప్పి ఈరోజు మేము లారీలు ఆపి ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. మాకు న్యాయం చేకూరుస్తారని నమ్ముతూ మీడియా సమక్షం.
ముత్తుకూరు మండలం మీదుగా ముత్తుకూరు టౌన్లో నుంచి పోర్ట్ రోడ్ వైపు కొత్తగా శాంక్షన్ అయినటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో నేషనల్ హైవేకి సంబంధించి వాటికి సంబంధించి ఎవరైతే ఆ రోడ్లు వర్క్ చేస్తున్నారో వాళ్ళు ఏపీ జెన్కో అదేవిధంగా సిమ్కార్ప్ నుంచి ఈ యాష్ పాండ్స్ నుంచి ఆ రోడ్లు వర్క్ కోసం ఈ యాష్ అనేది తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. దానికి ఆ కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి తగిన ధర పే చేసి వాళ్ళు కొనుక్కొని తీసుకెళ్తున్నారు. అయితే ఎక్కువ లారీలు ఆల్ ఆఫ్ సడన్గా మనకి గత కొద్ది రోజుల నుంచి ఈ ముత్తుకూరు టౌన్ లోపల నుంచి వెళ్ళడం వల్ల, గ్రామాల మీదుగా వెళ్ళడం వల్ల ఆ లారీల్లో ఉన్నటువంటి బూడిద అనేది రోడ్ల మీద పడడం, కొంచెం ఎక్కువ వాహనాలు తిరగడం వల్ల కూడా ప్రజలు అసౌకర్యానికి గురవుతున్నారని, దుమ్ము పడి ఇతరత్ర ఇబ్బందులు కూడా కలుగుతున్నాయని చెప్పి ఈరోజు మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఈరోజు ఆ వర్క్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని మేము కూడా ఒకసారి ఈరోజు పిలిచాము. వస్తే అసలు ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా టౌన్లో నుంచి కానీ పోకుండా బయట నుంచి కానీ, లేదు ఏదైనా ఒక సర్టన్ టైమ్స్లో పెట్టి కానీ ఇబ్బంది కలగకుండా ప్రజలకి వాళ్ళకు కూడా మాట్లాడదామని చెప్పి అనుకుంటున్నాము. దాని మీద వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడి ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.